హలో హాయ్, బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ముక్కల చీరలు ఎలా కుట్టుకునేది చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు రెండు ముక్కలు తీసుకుంటాం కదా, చిన్న ముక్క పెద్ద ముక్క. అవి కొంచెం కట్ చేసుకొని క్రాసులు తీసుకోవాలండి. క్రాసులు తీసుకుంటే మనకు ముడతలు అలా రాకుండా బాగా వస్తాయి కుట్టుకునేటప్పుడు. నేను అక్కడ ఏ విధంగా తీసుకుంటున్నా ఆ విధంగా తీసుకోండి. ముక్కల చీరలు అంటే ఇప్పుడు బాగా సిటీలో కానీ పల్లెటూర్లలో కానీ బాగా కడుతున్నారు. క్రాస్ అలా చింపుకుంటే క్రాస్ బాగా వస్తుందండి. కొంచెం కట్ చేసి లాగితే వస్తుంది. మడుచుకుందాము, రెండు కలిపి మడిసి కుడదాము. మనం అంచులు ఎలా మడుచుకుంటామో అలా. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు క్రాస్ ఉంది క్రాస్ ఉంది అనుకుంటారు, కానీ క్రాస్ అనేది కొంచెం కట్ చేసుకొని కోపున మొత్తం మనం చింపినట్టు, మనం బట్ట ఎలా చింపుతామో అలా చింపినామనుకో బాగా స్ట్రైట్గా వస్తుంది అనమాట. క్రాస్ అంతా పోతుంది. చాలా ఈజీ అండి. మనం అంచులు ఎలా మడుచుకుంటామో అలా నడు మధ్యలో కుట్టు అలా వేసుకోవాలా. సన్నగా కుట్టుకోవాలండి. సన్నగా కుట్టుకుంటే నీట్గా ఉండిద్ది, ముక్క అనేది కనపడదు. అది బార్ చీరన ముక్క చీరన అసలు కనుక్కోలేరండి. ముక్కాల చీరలు అంటే ఇప్పుడు బాగా ఫేమస్ అయింది, ఏడబెట్టినా ఎక్కువ ఇయ్యే కడుతున్నారు. నాకు పక్కింటి ఆంటీ ఓయమ్మ పన్నెండు చీరలు తనకిచ్చింది, ముక్కల చీరలు. అయ్యే సరిపోయినాయి ఈరోజైతే. కానీ ఎందుకో వీడియో చేయాలనిపించి మీకు చూపించాలని చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అర్థం కాదు కదా ముక్క ఎలా కలుపుకోవాలనో ఏందో అని. అందుకని ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ముక్కల చీర కుట్టేది చూపిస్తున్నాను. అలా మళ్ళీ పైన కుట్టేసుకోవాలా, పైకి లేయకుండా అలా అని ఉండిద్ది అనమాట చీర. చాలా నీట్గా వేసుకోవాలండి, ఉగ్గులు రాకుండా. ఫాల్ కూడా వేసి చూపిస్తా చూడండి.
అయిపోయింది కదా. ఇలా అంచులు మడుచుకొని కుట్టుకుందాం చూడండి. ఆ విధంగా వచ్చింది అన్నమాట. అంచులు చాలా సన్నగా మడుచుకోవాలండి. లావుగా వేస్తే నచ్చరు అన్నమాట కస్టమర్స్. సన్నగా వేస్తే బాగా కుడుతుంది అమ్మాయి అనుకుంటారు. అందుకని చెప్పేసి మీరు సన్నగానే ట్రై చేయండి. అంచులు కుట్టడం ఫస్ట్ నాకు కూడా వచ్చేది కాదండి. క్రాసులు తీయకుండా ఏం తీయకుండా కుట్టేదాన్ని. ఇదేంది ఇట్టుంది, ఇదేంది ఇంత ఎక్కువ ఉంది అనేవాళ్ళు. కానీ ఉండే కొద్దీ నేను నేర్చుకున్నాను. నేనేం ఫస్ట్ నుంచి నేర్చుకున్నానని చెప్పను. నాలాగా మీరు సఫర్ కాకూడదని నేను చెప్తున్నాను. బయట కొంగు మడుచుకొని కుట్టుకున్నాం కదా. ఇప్పుడు కట్టు చీరకి వెళ్ళి చాలా ఈజీ అండి ముక్క చీర కుట్టుకోవడము. మిషను అసలు మాకు అబ్బట్ల కటింగ్ అన్న వాళ్ళకి జిగ్జా మిషన్ తెచ్చుకొని జిగ్జా చేసుకున్నా బ్రతుకుతారండి. నేను చెప్తున్నాను చిన్న చిట్కా. ఊరికే ఫాల్ వేస్తేనే ఇప్పుడు యాభై రూపాయలండి. మీరు అలా ఒక ఐదు ఫా ఐదు చీరలకు వేసుకుంటే ఎలా లేదన్నా రెండు వందల యాభై అలా వస్తాయి కదండి. ఆ పని చేయండి. మిషన్ నాకు కటింగ్ అబ్బలేదు, నేను కుట్టలేను అనుకున్న వాళ్ళకి నేను ఇది చెప్తున్నాను. జిగ్జా మిషన్ తెచ్చుకొని ఫాల్సులు వేసుకున్నా కానీ కూలిపాటు వస్తాయండి. మిషన్ రాదు మాకు అన్న వాళ్ళకి చెప్తున్నాను. నేను ఇంత నేర్చుకున్నా నాకు రావట్లేదు అనుకుంటే మాత్రము జిగ్జా మిషన్ తెచ్చుకోండి, ఫాల్సులు వేసుకోండి, వాటి మీదనే బతకొచ్చు. బతకొచ్చు అంటే బతకొచ్చు అని నేను అనట్లే, కానీ కూలిపాటు అనేది వస్తుంది. ఖాళీగా ఉండడం ఎందుకు ఇంట్లో అని ఫాల్ వేసుకుంటున్నాం చూడండి. ఒక జాన బెత్తం మందం వదిలేసి ఫాల్ వేసుకోవాలండి. ఇంచి ఇంచులు మీరు పది ఇంచీలు అట్లా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. చెప్తున్నాను ఒక అందాజుగా అనమాట. పాలు కూడా ఎక్కడే కానీ ఉగ్గు రాకుండా నీట్గా వేసుకోవాలండి. ఏమో జిగ్జా వద్దన్నది, అందుకని చెప్పేసి నేను నార్మల్ కుట్టు మీదనే వేస్తున్నా చూడండి. జిగ్జా చేసేది నెక్స్ట్ వీడియోలో పెడతా చూడండి, ఫాల్ వేసేది.
చాలామందిని చూసినండి, మిషన్ ఎంత నేర్చుకున్నా రావట్లేదు మాకు అని అన్న వాళ్ళకి నేను చెప్తున్నాను. జిగ్జా మిషన్ చాలా మంచిదండి. జిగ్జా మిషన్ తెచ్చుకొని రోజుకు ఒక రెండు మూడు చీరలు వేసుకున్నా కానీ ఇంట్లో కూరగాయల మందమైనా వస్తాయండి. అది నేను చెప్పేది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి ఎవరైనా కానీ. జాకెట్లు అవి కుట్టలేమనుకుంటే ఇది బెస్ట్ కదా, పని తక్కువ ఉంటుంది, డబ్బులు కొంచెం ఎక్కువ వస్తాయి అన్నమాట. ఫాల్స్ వేసుకున్నా కానీ ఫస్ట్లో అయితే నేను నా దగ్గర జిగ్జా మిషన్ లే బయటికి ఇచ్చేదాన్ని. ఇంకా ఎక్కువ జిగ్జా చేయమని అడుగుతారు ఫాల్స్లో, అందుకని చెప్పేసి నేను మళ్ళీ జిగ్జా మిషన్ తెచ్చుకోవడం జరిగింది. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో వదులుతాను. వీడియో చేసి ఆటో వీడియో అలానే పోతుందండి, చేసి చూపిస్తాను. తెచ్చుకుంది మేము నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వదులుదాం అనుకుంటున్నాను. టైం కుదరట్లేదండి, పిల్లల్ని స్కూల్కి పంపించుకొని ఇంట్లో పని చేసుకొని మళ్ళీ మిషన్ ఎక్కి ఈ వీడియో చేయాలంటే టైం అస్సలు కుదరట్లేదు. ఎట్టయినా లేట్ అవుతుంటుంది వీడియో తీసుకుంటూ కుట్టాలంటే. అందుకని చెప్పేసి ఈ మధ్య వీడియోలు ఏం సరిగా వదలట్లేదు. కానీ ఇప్పటి నుంచి రోజు మార్చి రోజైనా వీడియో వస్తుంది చూడండి. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి. నీట్గా వచ్చింది కదా, ఉగ్గు రాకుండా. అంతేనండి. నేను చెప్పిన చిట్కా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. జిగ్జా మిషన్ గురించి ట్రై చేయండి ఖచ్చితంగా. అదేనండి. బాయ్ అండి.